హాయ్ అండి, welcome back to my channel Aparna vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కందిపప్పు బచ్చల కూర. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని దీనిని టూ టైమ్స్ వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న కందిపప్పులో ఒక గ్లాసుకి మూడు గ్లాసులు చొప్పున వాటర్ వేసి ఒక వన్ అవర్ పాటు నానబెట్టి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఈ బచ్చల కూరను తీసుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న బచ్చల కూరను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో విటమిన్ సి, ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. మనం హెల్తీగా ఉండాలంటే వారంలో ఒక రెండు మూడు సార్లు అయినా ఆకుకూరలు తింటూ ఉండాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి తీసుకున్న కందిపప్పులో మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూరని యాడ్ చేయాలి. ఇందులోనే రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, చిటికెడంత పసుపు వేసి కుక్కర్ పెట్టుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. పప్పు ఇలా ఉడికిన తర్వాత దీన్ని మ్యాష్ చేసుకోవాలి. మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే దాంతోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా గరిటతోనే చేసేస్తున్నాను. ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు మగ్గును వేసేయాలి. ఇలా వేసిన దాన్ని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన దాంట్లోనే తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. దీనికోసం వేరే కళాయిని తీసుకొని వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, గుప్పెడు కరివేపాకులు, వీటన్నింటినీ లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. మనం ఏ పప్పు వండినా కానీ తాలింపు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అదిరిపోద్ది. ఏ తాలింపులోనైనా వెల్లుల్లి ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇది మన హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా అదిరిపోద్ది. ఇలా బాగా వేపుకున్న తాలింపుని తీసుకెళ్ళి పప్పులో వేసుకోవాలి. మనం ఇందులో వాడిన కందిపప్పు మన బాడీకి హైలీ ప్రోటీన్ అందిస్తుందండి. పప్పు బచ్చల కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.